అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
వరుస ప్రమాదాలు తెలుగు రాష్ట్రాలని నిజంగా భయపెట్టేస్తున్నాయి. నిజంగా సామాన్యులు బయటికి రావాలన్నా, జర్నీలు చేయాలన్నా భయపడుతున్న సిచ్యువేషన్, ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని. సో ఈరోజు తెల్లవారుజామున ఇన్నోవా కారు దగ్ధమైంది నల్గొండ హైవేలో. హైదరాబాద్ టు విజయవాడ NH 65 హైవేలో ఇన్నోవా క్రిస్టా కారు క్షణాల్లోనే చూస్తుండగానే దగ్ధమైంది. స్పాట్లో ఉన్న 8 మంది కూడా చాలా సేఫ్గా బయటపడ్డారు. ఎందుకంటే ఒక స్మాల్ రెస్క్యూ ఆపరేషన్ కూడా జరిగింది. ఎప్పుడైతే కార్ పల్టీ కొట్టి, అయితే డివైడర్ని ఢీ కొట్టిన తర్వాత కార్ పల్టీ కొట్టిందో, సో అప్పటికే ఇంజన్లో మంటలు అంటుకున్నాయి. మంటలు అతి వేగంగా కార్ని చుట్టేశాయి. సో ఇంతలో అటుగా వెళ్తున్న స్థానికులు కార్లో ఎవరన్నా ఉన్నారా లేదా అని చూసి మరి వాళ్ళని రెస్క్యూ చేసి కాపాడారు. నిజంగా వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే రీసెంట్గా జరిగిన ఘోర ప్రమాదాలు ఏమైనా సరే, అది బస్ యాక్సిడెంట్ కావచ్చు, లేకపోతే చేవెళ్ళ కావచ్చు, లేకపోతే కర్నూలు కావచ్చు, ఏలూరు కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఇలాంటి ఘటనలు ఎక్కడా కూడా ఎంతవరకు వీడియోలు తీసుకుంటున్న వారే తప్ప, సో వాటిని పోస్ట్ చేయడం కోసం కానీ వాళ్ళని ఎవరన్నా ఒక ప్రాణాన్ని కాపాడదాం అన్న ఒక ఆలోచన ఆ యొక్క ఇది ఎవ్వరికీ లేని పరిస్థితి. కానీ ఈ ఘటనలో మాత్రం అలా కాదు. ఓవర్ స్పీడ్తో విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తున్న ఏదైతే ఇన్నోవా క్రిస్టా వెహికల్ ఉందో, చాలా ఇన్నోవా క్రిస్టా వెహికల్ అంటే చాలా పెద్దది అండ్ అది కొంచెం ఎక్కువ లోడ్ని కూడా క్యారీ చేయగలదు అండ్ కొంచెం హెవీ వెహికల్. సో అలాంటి ఒక పెద్ద వెహికల్ అదుపు తప్పి పడిపోయిందంటే లోపల ఉన్న వాళ్ళు ఎంతలా సఫర్ అవుతారో, వాళ్ళకి గాయాలు, ఎందుకంటే తలకిందులుగా పడతారు, మీద పడతారు, లోపల ఏదన్నా గుద్దుకున్నా, ఏదన్నా వైటల్ పార్ట్స్ తగిలినా ఈజీగా వాళ్ళు చనిపోయే ప్రమాదం ఉంది. సో గాయాలు కూడా జరిగే ప్రమాదం ఉంది. సో మరి ప్రమాద తీవ్రత ఇంత హెవీగా ఉన్నా సరే లోపల ఉన్న వాళ్ళకి రవ్వంతా కూడా గీసుకుపోని పరిస్థితి. సో నిజంగా మృత్యుంజయులని చెప్పాలి. ఎందుకంటే ఆ గుండ్రాంపల్లి దగ్గర ఉన్న డివైడర్ని ఢీకొట్టే క్రమంలో సో అప్పటికే పల్టీ కొట్టింది. సో పల్టీ కొట్టిన తర్వాత ఆ ఫ్రిక్షన్కి ఏదైతే ఉందో దానికి ఇంజన్లోంచి మంటలు చెలరేగాయి. మేబీ ఏమన్నా ఆయిల్ ఏమన్నా లీక్ అయ్యి ఆ ఫ్రిక్షన్కి ఇంజన్లోంచి మంటలు రావడం, క్షణాల్లోనే చూస్తుండగానే ఆ యొక్క మంటలన్నీ కూడా కారు మొత్తం వ్యాపించాయి. క్షణాల్లో దగ్ధమైంది కారు మొత్తం. కానీ స్పాట్లో ఉన్న 8 మంది మాత్రం సేఫ్గా బయటకు వచ్చారు. నిజంగా స్థానికుల్ని, అక్కడ ఉన్న వాళ్ళని ఎవరైతే కారు ఆపి మంటల్లో కారు తగలబడుతుంది, లోపల ఎవరన్నా ఉన్నారేమో అని చెప్పి ఎవరైతే వాళ్ళందరినీ సేవ్ చేశారో నిజంగా వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాల్సిన సిచ్యువేషన్. సో ఏదేమైనప్పటికీ ప్రమాదాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే నిజంగా అసలు ఒళ్ళు జలజరిస్తుంది. ప్రయాణం చేయాలంటేనే భయం వేస్తుంది. ఏ క్షణం ఇటు ప్రభుత్వాలు కూడా ప్రమాదం జరిగిందంటే ప్రభుత్వాలు కూడా భయపడుతున్న పరిస్థితి. ఎంతమంది చనిపోయారు ఉంటారేమో, ఏంటో అసలు ఎలా జరుగుతుంది ఈ ప్రమాదాలు, వాటిని నివారించడానికి కూడా ఒక పక్క ప్రభుత్వాలు కసరత్తులు చేస్తున్నప్పటికీ క్షణాల్లోనే అంటే ఒక ఘటన మరొక ముందే ఇంకో ఘటన చోటు చేసుకోవడం నిజంగా దారుణం అని చెప్పాలి. ఏదేమైనప్పటికీ అక్కడ గుండ్రాంపల్లి హైవే దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్ అయింది ఈరోజు తెల్లవారుజామున. ఇటు ఆ ఇన్నోవా క్రిస్టా వెహికల్ విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తుంది. సో ఓవర్ స్పీడ్తో ఉండడం వల్లే డివైడర్ దగ్గర పల్టీ కొట్టిందని కూడా అక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ అయితే ఆ స్పాట్లో 8 మంది సేఫ్గా బయటకు వచ్చారు. ఆ మృత్యుంజయులు ఉన్నారో వాళ్ళు మాట్లాడితే కానీ తెలియని పరిస్థితి. సో ఇప్పటిదాకా ఉన్న వివరాలు మాత్రం ఇవి. ఎందుకంటే అంత ఎక్కువ స్పీడ్లో ఉండి వాళ్ళు బతికి బట్టగట్టగలిగారు అంటే నిజంగా వాళ్ళకి ఆ శివానుగ్రహం ఉందనుకోవాలి కార్తీక మాసంలో. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.